Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని కృప. పదిహేడవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడును. నన్ను లయపరచుకోరు వారు దుష్టులను పోగొట్టి కాపాడము. నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృప యొక్క గొప్పతనము, ఆయన కృప యొక్క విశిష్టత, ఆయన కృప ద్వారా దేవుడు మనల్ని ఏ విధంగా రక్షిస్తూ, కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషిస్తూ, ఆశీర్వదిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడో ఒక్కొక్క మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా కృపలో మరొక స్తుతి అంశం నీ కృపాతిశయము చూపుము. పదిహేడవ కీర్తన ఆరంభంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు ప్రార్థన అనే మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దావీదు చేసిన ప్రార్థనే పదిహేడవ కీర్తన. మొదటి వచనం నుంచి కూడా మనం చదువుకుంటే, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. దావీదు మహారాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది దావీదు ప్రార్థన. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నేను చేసే ప్రార్థనలో ఉన్న న్యాయమైన సంగతులను ఆలోకించుము. నేను అన్యాయంగా ప్రార్థన చేయట్లేదు, అన్యాయమైన క్రియలు, అన్యాయమైన పనులు నేను చేయట్లేదు, కానీ న్యాయవంతుడు అయిన దేవుడు అయిన నీవు న్యాయముగా ఆలకించుము. యెహోవా న్యాయమును ఆలకించుము. నువ్వు న్యాయవంతుడివి కాబట్టి న్యాయమునే ఆలకించు, అన్య న్యాయము లేనిది ఆలకించొద్దు అని దావీదు మహారాజు తన ప్రార్థనలో ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప ప్రార్థన దే దావీదు మహారాజు దేవునికి చేస్తూ ఉన్నాడు. న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము. ఎందుకంటే నేను చేసేది న్యాయమైన ప్రార్థన, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుంచి వచ్చే ప్రార్థన కానే కాదు. లోక బైబిల్ గ్రంథంలో కూడా అనేక ప్రార్థనలు మనం చూస్తూ ఉన్నాం. వేషధారి, సుంకరి, అనేక ప్రార్థన అంశాలు ఈ లోకంలో కూడా చాలా మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కపటమైన ప్రార్థన, వాళ్ళ పెదవుల నుంచి వచ్చే మాటలు కానీ, వాళ్ళ పెదవుల నుంచి వచ్చే బోధలు కానీ, వాళ్ళ పెదవుల నుంచి వచ్చే ప్రార్థన కానీ కపటమైనదిగా ఉంటుంది. కానీ దావీదు మహారాజు చెప్తున్న మాట, న్యాయమునే ఆలకించు, నా ప్రార్థనకు చెవియొగ్గు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివే, నన్ను పరిశోధించితివి. పరిశీలించాడంట దేవుడు, పరిశోధించాడంట. నీకు ఏ దురాలోచనయో కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. దావీదు మహారాజు ప్రార్థన, నేను ఏ విధంగా ఉన్నానో నువ్వు నన్ను పరిశీలించావు, నువ్వు నన్ను పరిశోధించావు, ఏ దురాలోచన నాకు రాలే, నా మీద లేదు, నోటి మాట చేత కూడా నేను పాపం చేయలేదు, నా మొర ఆలకించు, నీ మార్గముల యందు నా నడకలను నేను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. ఆరో వచనంలో నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను, దేవా నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, నాకు చెవి యొగ్గి నా మాట ఆలకింపము. నీ శరణు చొచ్చిన వారికి వారి మీదకి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేతిని రక్షించువాడా. ఎంత గొప్ప ప్రార్థన దావీదు మహారాజ్ చేస్తున్నాడు. నీ శరణు చొచ్చిన వారికి, నీ ఆశ్రయం కోరిన వారికి, నీ సహాయం కోరిన వారికి, నిన్ను ప్రార్థన చేసిన వారికి, నువ్వు మొరపెట్టే వారికి నువ్వు చేసేదేమందంటే నీ శరణు చొచ్చిన వారి మీదకి లేచు వారికి రక్షించే దేవుడు. ఆయన ఆశ్రయించిన వారికి, ఆయన శరణు చొచ్చిన వారికి, ఆయన ప్రార్థన చేసేవారికి, ఆయన మొరపెట్టే వారికి, ఆయన పాదాల మీద పడి గోజాడే వారికి ఆయన రక్షించే దేవుడు. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తూ ఆయన చెప్తున్న చేత నీ కృపాతిశయము చేత కృపాతిశయములను చూపుము. ఈ మాట కోసమే మన ముందు మాటలన్నీ చదివాము. దేవుడు దావీదును పరిశోధించాడు, పరిశీలించాడు. దేవుడు దావీదు చేసిన ప్రార్థనను మొరపెట్టమన్నప్పుడు ఆలకించమని దావీదు ప్రార్థన చేస్తున్నట్లుగా చేస్తున్నాం. అవన్నీ చెప్తూ నీ కృపాతిశయములు నా మీద చూపు చాలు, ఇంకేం అవసరం లేదు. ఎంత గొప్ప ప్రార్థన. నీ కృపాతిశయముల చేత నన్ను చూపుము, ఒకడు తను కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడును. కనుపాప ఏ విధంగా మనల్ని కాపాడుతో మనందరికీ తెలుసు. మన దేహంలో అనేక అవయవాలు ఉన్నాయి. అందులో ఒక ప్రధానమైన అవయము మన కన్ను. మన కన్ను చూస్తుంది. మన కన్ను చూసిన దాన్ని మనసులో ఆలోచిస్తూ ఉంటది. దుష్ట చూపులు ఉన్నాయి, మంచి చూపులు ఉన్నాయి, యథార్థమైన చూపులు ఉన్నాయి, పాపపు చూపులు ఉన్నాయి. ఆనాడు ఏదేను తోటలో సర్పము వచ్చి అవ్వను మోసగించినప్పుడు చూచుటకు రమ్యమైనది, చూచుటకు ఆకర్షితమైన పండును ఆకర్షించబడి పాపములో పడిపోయిన ఆదాము అవ్వలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా కంటికి రమ్యమైనది అనే మాటని మనం ఆది కాండంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చూచుటకును కంటికిని మంచిది, రమ్యంగా కనిపించింది. లోకంలో కూడా పాపం కూడా ఆ విధంగా కన్నులకు ఆకర్షణీయంగా, కన్నులకు మంచిగా, కన్నులకు ఆశగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటి కన్నును కాపాడేది కనుపాప. ఒక గాలి వచ్చినా సడన్గా మనం మనమేమి చెయ్యం, కానీ ఆటోమేటిక్గా మన కనుపాప మన కన్నును రక్షించటానికి కళ్ళు మూసేస్తూ ఉంటుంది. ఒక దుమ్ము పడిన, ఒక వాటర్ వచ్చినా, ఎవరైనా గాలి వచ్చినా సమస్తము మన కనుగుడ్డుకు, కను కన్నుకులకు ఏ హాని కలగకుండా కనుపాప మనల్ని కాపాడుతూ ఉంటుంది. మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం వాటికి చెప్పము. సడన్గా ఏమన్నా దుమ్ము వచ్చి పడుతుందంటే కనుపాపకి వెళ్ళి నువ్వు కన్ను మూసేయని మనం చెప్పము, డోర్ వేసేయని మనం చెప్తాము, లేదంటే తలుపులు వేసేయని మనం చెప్తాము, ఇంకేమైనా పనులు చేయమని చెప్తాం. కానీ కనుపాపకు మనం చెప్పము. కన్నును కాపాడుతే కనుపాప. దావీదు చెప్తున్నమాట, ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడము, నీ కృపాతిశయములు చూపితే ఒకడు తన కనుపాపను ఎలా కాపాడుకుంటాడో అలానే నీవు కూడా నన్ను కాపాడగలవని చెప్తూ ఉన్నాడు. నన్ను లయపరుచుకోరు దుష్టులను పోగొట్టి నన్ను కాపాడము. నన్ను ఎవరైతే లయపరుచుకుంటున్నారో నీ కృపాతిశయం చేత వాటి నుంచి నన్ను కాపాడము. లయపరుచుకోరే దుష్టుల నుంచి నీ కృపాతిశయం ద్వారా నన్ను కాపాడము. నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేతిలో నేను చిక్కుకొనకుండా నీ కృపాతిశయం చేత నన్ను కాపాడము. నీ రెక్కల నీడన నీ కృపాతిశయము చేత నన్ను దాచుము. దేవుని రెక్కల కింద మనం ఉంటే, దేవుని హస్తాల్లో మనం ఉంటే ఎంత గొప్ప ధన్యులము. దావీదు మహారాజ్ చేస్తున్న శ్రేష్టమైన ప్రార్థన, గొప్ప ప్రార్థన, నీ కృపాతిశయములు నన్ను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడినట్లుగా నీ కృపాతిశయముల చేత నన్ను కాపాడము. నన్ను లయపరుచుకొని వారిని దుష్టుల్లో నుండి నన్ను నీ కృపాతిశయము చేత నన్ను కాపాడము. నన్ను చుట్టుకొని ఉన్న నా ప్రాణశత్రువుల చేతిలో నుంచి నన్ను చిక్కుకొనకుండా నీ కృపాతిశయం చేత నన్ను కాపాడము. నీ కృపాతిశయం చేతే నీ రెక్కల నీడన నన్ను దాచుము అని దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కూడా తన కృపాతిశయము చేత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతట్లో ఒకడు తన కనుపాపను ఏ విధంగా కాపాడుతున్నాడు, ఆ విధంగా దేవుడు తన కృపాతిశయం చేత మనల్ని కాపాడుతున్న విధానానికి మనం దేవుణ్ణి ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. అలాంటి స్థితిలో మనం ఉండి ఆయన స్తుతించాలని ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ స్తోత్ర వందనములైనా. నీ కృపాతిశయముల చేత మమ్మల్ని కాపాడే దేవుడు. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.